మనం ఈరోజు పొప్పడి పువ్వు కర్రీ చేసుకుంటున్నామండి. చెట్టు పెట్టుకున్న ఇంటి దగ్గర పొప్పడి చెట్టు కాయలు కాస్తుందని, అది పూత పూస్తుంది కానీ కాయలు మాత్రం వస్తలేదు. ఐదారు నెలల నుండి పూస్తుంది పువ్వు. ఇక ఎట్లయితే బాగాలేదా పువ్వు కూడా కూర వండుకోవచ్చు అన్నట్టుగా కర్రీ చేసుకుందామని అంత పువ్వు అంతా తెంపుకొచ్చిన మొగ్గతో సహా మొగ్గలు, మన తెల్లార్జ పువ్వు మొగ్గలు ఉంటాయి కదా, సేమ్ అట్లనే తెంపుకుంటున్నా మొగ్గలు దీన్ని పొప్పడి మొగ్గ. ఈ పువ్వు కూడా కాడకు వస్తలేదు, ఆకు సందుకు వస్తుంది కదా మనం కాయలు కాసేది. ఇది అట్లా కాకుండా కొమ్మలాగా వచ్చి పూసింది అన్నట్టు. ఇది ఏం చేయాలని ఆలోచన చేసి కర్రీ చేసుకుందామని పువ్వు తెంపుకొచ్చిన. మొత్తము తెంపుకుంటున్నా అన్ని మొగ్గలన్నీ తెంపి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. కాకపోతే అక్కడక్కడ తెంపుతుంటే పాలు అంటుతున్నాయి. అంతా తెంపుకున్నాను కాడలకు పాలు ఒగరు చేదు ఉంటుంది కదా పాలది, అందుకొరకు తెంపుకున్నాను. బాగా ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి అది, ఎందుకంటే ఒగరు పాలు జిడ్డులాగా పట్టుకుంటుంది దానికి. పువ్వు తెంపుతుంటేనే చేయికి అంటుతుంది. అందుకొరకు ఒక నాలుగు సార్లు మంచిగా కడుక్కొని పక్కకు పెట్టేసుకున్నా. ఒక గిన్నెలో నీళ్ళు పోసి వేడి చేసుకున్నా. ఆ నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఈ పువ్వు కొంచెము ఒగరొగరుగా ఉంటుంది. మంచిగా ఉడికించుకోవాలి, ఒక పది పదిహేను నిమిషాల దాకా ఉడికించుకోవాలి పువ్వు మెత్తబడ్డంత వరకు. ఉడికిపోయింది, దించేసుకుంటున్నా. ఒక చిల్లుల బుట్ట తీసుకొని దాంట్లో వేసుకొని ఉడగట్టుకోవాలి. నేను చిల్లుల గంటతోనే తీసేసుకుంటున్నాను. కొంచెమే పువ్వు, ఒకటే చెట్టు కొద్దిగంత తెంపుకున్నా, అది కూడా ఇంకా చాలా తెంపుకోలేదు. తీసేసి ఒక ప్లేట్లో వేసుకున్నా. ఇప్పుడు బాండి పెట్టేసుకుందాము. ఒక రెండు పావుల నూనె పోసేసుకున్నాను. కొంచెం ఆ నూనె వేడైన తర్వాత శనగపప్పు వేసుకున్నాను. నేను ఇంట్లో జీలకర్ర ఆవాలు గిన్నె వేయలేదు. ఆవాలు వేస్తే ఎందుకంటే ఏడిమి కదా పువ్వు, అందుకొరకే మళ్ళీ ఆవాలు వేసుకోలే. మామూలుగా పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొంచెం శనగపప్పు వేసాను పోపుకు. ఒక ఉల్లిగడ్డ తీసుకున్న పెద్దది, రెండు చిన్నవి టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ వేగిన తర్వాత అల్లం ముక్కలు, ఆలుగడ్డ వేసేసుకుందాం. ఆలుగడ్డ కూడా వేపుకుందాం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఆ తర్వాత మళ్ళీ టమాటా వేసుకుందాం. టమాటా వేసేసుకున్నాను, కలుపుకుందాం కొద్దిసేపు. మళ్ళీ ఇది కూడా టమాటా వేసినాక ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి కొద్దిసేపు పసుపు ఒక అర చెంచా వేసుకున్న, కొంచెమే కదా నేను తీసుకున్నది. ఉప్పు సరిపడే, కారం అయితే వేసుకోలేదు నేను. ఫస్టే పచ్చిమిరపకాయలు వేసుకున్నవి బాగా కారం ఉన్నాయి. మీకు ఎక్కువ కారం కావాలంటే ఇంకా కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేస్తలేను. ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఇప్పుడు అంతా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి దగ్గరికి అయినంత వరకు ఉడికించుకోవాలి. అంత దగ్గరికి అయింది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇంతకుముందు ఉడకబెట్టుకున్న పువ్వు ఉంది కదా, పొప్పడి పువ్వు, అది వేసి కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ ఉడకనియాలి ఒక పది నిమిషాలన్నా, లేకపోతే ఒగరొగరుగా ఉంటుంది పువ్వు. మూత పెట్టేసుకుందాం. ఉడికిపోయిందండి, చక్కగా దగ్గరికి అయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిగా పచ్చిగా ఉండకుండా ఒక సైడ్ ఇట్లా కలుపుకుందాం. వేడి దాని మీద కలిపి ఇంకా దించేసుకోవడమే. దించి పక్కకు పెట్టేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని చిన్న దాంట్లో గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనకు కావాలంటే పులుపు కూడా వేసుకోవచ్చు అండి. టమాటా వేయకున్నా కూడా చింతపండు కూడా వేసుకోవచ్చు, మనం ఎంత తీసుకుంటామో దానికి. లేదంటే నేను తీసుకున్న కర్రీకి ఒక నిమ్మకాయ పడుతుంది, మీడియం సైజు పిండుకోవాలి, లేకపోతే బాగుండదు. కర్రీ చాలా బాగా వచ్చిందండి.